అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ ఉండవలి శ్రీదేవి ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుని మేము స్వాగతిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పుతో ఈరోజు మాదిగ జాతి పోరాటానికి ఫలితం లభించింది ఈ మాదిగ జాతి పోరాటంలో చాలామంది కూడా అమరులయ్యారు మాదిగ సహోదరులందరికీ ఎవరైతే అమలు అయ్యారో వాళ్ళందరికీ కూడా నా ఘన నివాళి ఈరోజు మరి సుప్రీంకోర్టు తీర్పును చూసి న్యాయం గెలిచింది అనే మాదిరిగా ఉంది న్యాయం ధర్మం రెండు కూడా గెలిచినాయి మాదిగ సహోదరులు మరి ఎంతో కాలంగా ఈ పోరాటాన్ని సాగించారు దాదాపు ముప్పై సంవత్సరాల పైన కూడా పోరాటం చేశారు చాలా మంది కూడా ఈ పోరాటాన్ని అణగొట్టాలని చాలా అడ్డంకులు కల్పించారు కానీ ఈరోజు ఈ రాజ్యాంగ ఫలాలు మాదిగలకు అందినాయి అని కూడా నేను గర్వంగా చెప్తున్నా ఎప్పుడూ సామాజిక న్యాయానికి సానుకూలంగా స్పందించేది తెలుగుదేశం పార్టీ అది తెలుగుదేశం పార్టీ పేటెంట్ రైట్స్ వర్గీకరణని మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు సానుకూలం ప్రకటిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడే ఈ వర్గీకరణ జరగటం అనేది ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత అని కూడా నేను గట్టిగా చెప్తున్నా ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరిగితే వాళ్ళ తరఫున ముందుండేది తెలుగుదేశం పార్టీ కానీ ఎస్సీ ఎస్టీలని ఓటు బ్యాంక్ రాజకీయాలకే వాడుకున్న పార్టీ వైసీపీ పార్టీ అది జగన్మోహన్ రెడ్డి పార్టీ మరి అలాంటి పార్టీని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెట్టున చెంపదెబ్బలేసి మరీ బయట పంపడం జరిగింది ఈరోజు మరి ఎస్సీ ఎస్టీలందరూ కూడా మరి సమైక్యతగా అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నారు ఉంటారు కూడా ప్రతి ఒక్క ఎస్సీ సహోదరులు విద్య వైద్య ఉద్యోగ రంగాల్లో కూడా ముందుండి మన రాజ్యాంగ ఫలాలు మీరు అందిపుచ్చుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను మరి ఈరోజు ఎంతో గొప్పమైన చారిత్రాత్మకమైన తీర్పు వెలువడటం అనేది ఈరోజు మనం ఎంతో గర్వించదగ్గ విషయం కనుక ఇలాంటి తీర్పు ఈరోజు రావటం అనేది చాలా సంతోషంగా ఉంది కనుక ఎప్పుడు కూడా ఎస్సీ సహోదరులందరూ కూడా ఎప్పుడు కలిసే ఉంటారు సహోదరులాగా ఉంటారు ఐకమత్యంగా ఉంటారు ఇక ముందు కూడా కలిసే ఉంటారని కూడా నేను చెప్తున్నాను కనుక ఎస్సీ కులాల అభ్యున్నతికి పోరాడేది పాటుపడేది తెలుగుదేశం పార్టీ కనుక ఎప్పుడు కూడా సామాజిక న్యాయం పాటిస్తూ రానున్న రోజుల్లో ఎస్సీ కమిషన్ ఎస్సీ కార్పొరేషన్స్ నిధులతో కావలసిన పనులు కూడా ఎస్సీఎస్కి అన్నీ కూడా ఎప్పుడైతే ఇరవై ఏడు పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆపారో వాటన్నిటి కూడా రిట్రైవ్ చేసి మరి ఎస్సీ కులాలకి అండదండగా నేను పెద్ద మాదిరిని అవుతాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాదిరిగా ఈరోజు అందరూ కూడా ఈ తీర్పుతో ఎంతో సంతోషంగా ఉన్నారు కనుక మరొక్కసారి నా సహోదరులందరూ కూడా ధన్యవాదాలు